హాయ్ అండి, ఈ యొక్క వీడియోలో UPL కంపెనీ వాళ్ళ యొక్క ULALA యొక్క insecticide గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ఈ యొక్క ULALA insecticide ని ఏ ఏ పంటలపైన స్ప్రే చేయవచ్చు, మరి ఈ యొక్క ఉలాలను స్ప్రే చేసిన తర్వాత ఎలాంటి పురుగులను నివారించి మన పంటను కాపాడుతుందనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. దానితో పాటు ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా దీని యొక్క ధర అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. ఈ యొక్క ULALA insecticide ని ప్రధానంగా పత్తి మరియు అదేవిధంగా వరి పంటల్లో ఎక్కువగా ఉపయోగిస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ఉలాలని వరి పంటల్లో ఎందుకు ఉపయోగిస్తారని చెప్పుకున్నట్లయితే సుడిదోమ అదేవిధంగా దీపక్ పురుగుల నివారణ కోసం ఈ యొక్క ULALA యొక్క insecticide ని స్ప్రే చేస్తే ఈ రెండు పురుగుల నివారణకు ఈ యొక్క insecticide చాలా సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. మరియు దాని తర్వాత పత్తి పంటలో ఈ యొక్క insecticide ని ఎందుకోసం ఉపయోగిస్తారని చెప్పుకున్నట్లయితే మరి పత్తి పంటలో రసం పీల్చే పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక నివారణ కోసం ఈ యొక్క ULALA insecticide అనేది స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ యొక్క insecticide స్ప్రే చేయడం వల్ల పత్తి పంటలో ఆకుముడత తీవ్రత అనేది తగ్గి ఈ యొక్క పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంకను కంట్రోల్ చేయడం జరుగుతుంది. మరి ఈ UPL కంపెనీ వాళ్ళు ULALA insecticide లో ఎలాంటి టెక్నికల్ ఉంటుందని చూసుకున్నట్లయితే ఫ్లూనికామైడ్ అనేది మనకి 50% WG రూపంలో ఉండడం జరుగుతుంది. WG అంటే వెటనరీ గ్రాండరీ అనేది అర్థం. అంటే ఇది నీటిలో పూర్తిగా కరిగిపోయి మందు అనేది స్ప్రే చేసుకోవచ్చు. అయితే మరి ఈ యొక్క ULALA మందుని ఒక ఎకరానికి ఎంత స్ప్రే చేసుకోవాలంటే 60 గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోవచ్చు. మరి ఈ యొక్క 60 గ్రాముల ధర మార్కెట్లో మనకి 550 రూపాయలకి దొరకడం జరుగుతుంది. మరి చూశారు కదండి, మన యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటే లైక్ చేసి అదేవిధంగా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.